కేటీఆర్ కు మంత్రి శ్రీధర్ బాబు కౌంటర్ ఇచ్చారు. ఇండస్ట్రియల్ పాలసీపై కాంగ్రెస్ ప్రభుత్వం గురించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అవాస్తవాలు చెబుతున్నారని ధ్వజమెత్తారు మంత్రి శ్రీధర్ బాబు. ఈ పాలసీపై పనిగట్టుకుని కేటీఆర్ దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. కేటీఆర్ ఆలోచనలో మార్పు రావడం లేదన్నారు. గత ప్రభుత్వం ఆర్థిక అరాచకాలకు పాల్పడిందని శ్రీధర్ బాబు దుయ్యబట్టారు.
అయితే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ సందర్భంలో విష ప్రచారం చేస్తూ ప్రజలను పక్కదారి పట్టించే ఒక ప్రయత్నం చేసినారు. మరొకసారి అదే విధమైన ప్రయత్నం చేయబోతా ఉన్నారు. ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కానీ వారికి బుద్ధి వచ్చేటట్టు లేదు. టీఆర్ఎస్ సంబంధించిన నాయకత్వం, ప్రత్యేకించి కేటీఆర్ గారు అనేక విషయాలు మా ప్రభుత్వ పరంగా కేబినెట్ తీసుకున్న నిర్ణయాల విషయంలో కొన్ని ఆరోపణలు చేసినారు. 10 సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘ అనుభవం మంత్రిగా ఉన్న కేటీఆర్ గారు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే ఇప్పటికైనా వారి ఆలోచన ధరలో మార్పు రావాలి. మేము ఈ రోజు చేసే కార్యక్రమం ఏదో పెద్ద తప్పు చేస్తున్నట్టు వందలాది వేలాది వేలాది పోయింది. ఇప్పుడు ఏమనంటే లక్షలే వస్తాయి వాళ్ళ నోట్లకెళ్ళి. లక్షలాది కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఏ విధంగా వస్తాయి, దేని గురించి మాట్లాడుతూ ఉన్నారు? ఏ విధంగానైతే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ సందర్భంలో